హాయ్ అండి, తను మళ్ళీ వచ్చింది కదా 18వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అప్పటికే విహా చనిపోయి సుమారుగా 2 నెలలు గడిచిపోయాయి. శ్రీకర్ ఒప్పుకున్నదే తడువుగా ఓ 2-3 రోజుల్లోనే ముహూర్తాలు పెట్టేసుకున్నారు. వీళ్ళందరికీ తెలియని విషయం ఏమిటి అంటే, భూమి మున్నాని బాగా చూసుకునేది. కానీ మున్నా ఆమె దగ్గర బాగా ఉండడానికి కారణం తన తల్లి ప్రెజెన్స్ని ఫీల్ అయ్యేవాడు. ఆత్మగా మారిన విహా మున్నా ఇంకా శ్రీకర్ చుట్టూ తిరిగేదని చెప్పాను కదా అప్పుడు. విహా ఆత్మ ఎక్కువగా మున్నా చుట్టూనే తిరిగేది. తల్లి లేక తన బిడ్డ పడే యాతన చూస్తూ ఉంటే ఆ తల్లి మనసు చలించిపోయేది. కానీ ఏం చేయలేని దుస్థితి. అప్పుడు ఆ ఆత్మ పడ్డ బాధ వర్ణనాతీతం. అయినప్పటికీ కూడా 24 గంటలు మున్నాని కనిపెట్టుకుని ఉండేది. విచిత్రంగా మున్నా తన తల్లి ప్రజెన్స్ని ఫీల్ అయ్యేవాడు. తల్లి బిడ్డల మధ్య ఉన్న బంధం వల్ల ఏమో కానీ విహా ఆత్మ చుట్టూ ఉన్నప్పుడు మున్నా చాలా హాయిగా నవ్వుతూ ఆడుకుంటూ ఉండేవాడు. సరిగ్గా అప్పుడే భూమి మున్నాని చూసుకోవడం వల్ల చూసే వాళ్ళకి మున్నా భూమి ఉన్నందువల్ల మామూలుగా ఆడుతూ ఆనందంగా ఉన్నాడని, బహుశా భూమిలో తన తల్లిని చూసుకుంటున్నాడని అనుకునేవారు. అలా శ్రీకర్ని భూమితో పెళ్లి కొప్పించారు. ఈ విషయం తెలిసిన విహా ఆత్మ ఎందుకో తట్టుకోలేకపోయింది. బాధతో విలపించింది. ఈ పెళ్లి విషయం పక్కన పెట్టినా విహా బాధ అంతా ఇంతా కాదు. అర్ధాంతరంగా తన వాళ్లకు దూరమైపోయింది. తన వాళ్లతో కలిసి జీవించాలన్న ఆశ చావక ఇంకా ఈ భూమి మీద ఆత్మలా తిరుగుతూ ఉంది. తన భర్త బిడ్డ తన కళ్ళ ముందే ఉన్నా వాళ్లతో మాట్లాడలేక, ముట్టుకోలేక, ప్రేమగా దగ్గరకు తీసుకోలేక ఆమె భూమి మీదే నరకం అంటే ఏంటో చూస్తూ ఉంది. తన బాధని కళ్ళారా చూస్తూ ఉన్న తన అక్క విభ చెల్లి బాధను చూడలేకపోయింది. అందుకే ఆమె ఓ నిర్ణయానికి వచ్చింది. అది ఏంటి అంటే, తనకు ఎలాగో బ్రతకాలన్న ఆశ లేదు కాబట్టి తన శరీరాన్ని తన చెల్లికిస్తే తనైనా తన భర్త బిడ్డతో సంతోషంగా ఉంటుంది కదా అన్న ఆలోచన రావడం తరవు విహాకి చెప్పి ఆమెను ఒప్పించింది. కానీ ఇంకా దివ్య కోమాలో నుంచి బయటపడలేదు. పెళ్లి ముహూర్తమేమో దగ్గర పడుతూ ఉంది. విహాని అర్ధాంతరంగా తీసుకెళ్లిపోయిన దేవుడు ఆమె కోరికను తీర్చాలనుకున్నాడో ఏమో కానీ సరిగ్గా పెళ్లి రోజు దివ్య కోమాలో నుంచి బయటపడ్డది. ఎలాగో ఇక జీవించాలని ఆశలేని దివ్య తన శరీరంలోకి విహా ఆత్మ ప్రవేశించడానికి ఒప్పుకుంది. విహా ఆత్మ తన అక్క దివ్య శరీరంలోకి ప్రవేశించింది. ఒక శరీరం రెండు ఆత్మలు. ఒక శరీరంలో రెండు ఆత్మలు ఉన్నా కూడా యాక్టివ్గా ఉన్నది మాత్రం విహా ఆత్మనే. దివ్యకి ప్రణయ్ గాని తన వాళ్ళు గాని ఎవరూ గుర్తుండరు. ఎందుకంటే విహా ఆత్మ యాక్టివ్గా ఉన్నందువల్ల దివ్య మెమరీ ఆమె మైండ్లో లేదు. కేవలం విహా మెమరీ మాత్రమే ఉంది. దేహం దివ్యదే అయినా అందులో ఉన్న ఆత్మ ఇంకా మైండ్లో ఉన్న మెమరీ మాత్రం దివ్యదే. అలా కోమాలో నుంచి లేచిన అఫీషియల్గా దివ్య అనబడే అనఫిషియల్గా విహాలా వెళ్ళి శ్రీకర్ ఇంకా భూమిల పెళ్లిని ఆపింది. ఇక ప్రస్తుతానికి వస్తే అద్దం ముందు నిలబడ్డ దివ్య అద్దంలో కనిపిస్తున్న విహ గతం గుర్తుకు రావడంతో ఇద్దరి కళ్ళు చెమ్మగిల్లాయి.
ఇద్దరి మధ్య కాసేపటి మౌనం తర్వాత అద్దం ముందు నిలబడ్డ దివ్య అడిగింది విహాని, ఎందుకు విహా వాళ్ళని అలా చేశావు? మనం అనుకున్నదేంటి, నువ్వు చేసిందేంటి అని అడగగా అద్దంలో కనిపిస్తున్న విహా ఇలా చెప్పింది, తప్పేముంది, మన జీవితాలు ఇలా అవడానికి కారణమైన వాళ్ళని ఊరికే ఎలా వదిలేస్తాను? నా జీవితం నాశనం చేసిన వాడినైతే నేను చంపేశాను, కానీ నీ జీవితం ఇలా అవ్వడానికి కారణమైన వాళ్ళని కూడా చంపేయాలని అనుకున్నాను. కానీ నీకది ఇష్టం లేదు. పైగా నేను ఎలాగో వెళ్ళిపోతాను, కానీ నీకింకా ఆయుష్ ఉంది కాబట్టి వాళ్ళు నీ వల్లే చనిపోయారన్న అపరాధ భావంతో నువ్వు జీవితాంతం బాధపడుతూ బతకడం నాకు ఇష్టం లేదు. అందుకే వాళ్ళను చంపకుండా వదిలేశాను. కానీ చావు అంచుల వరకు తీసుకెళ్లి చావు రుచేంటో చూపించాను. వాళ్ళకి జన్మలో నీ జోలికి రారు అని కోపం, బాధ, దుఃఖం అన్నీ ఎమోషనల్ కలగలిపి మాట్లాడుతూ ఉంటుంది విహా. నువ్వు వెళ్ళిపోవడం ఏంటి అని కంగారుగా అడిగింది దివ్య. వెళ్ళిపోవాల్సిన టైం వచ్చింది విభా. అక్కడ నా మృతదేహాన్ని దానం చేసేశారు. నా ఆత్మకు శాంతి లభించింది. ఇక నీ వల్ల ఇన్నాళ్ళు నా వాళ్లతో, ముఖ్యంగా నా శ్రీకర్ ఇంకా మున్నాతో నేను సంతోషంగా ఉండగలిగాను. దాంతో నా ఆత్మకి సంతృప్తి కూడా కలిగింది. నాకు ఈ భూమి మీద నూకలు చెల్లాయి. ఇక నేను వెళ్ళిపోవాలిగా మరి అని చెప్పడంతో, అదేంటి విహా అలా అంటున్నావు? నువ్వెందుకు వెళ్ళిపోవడం? హాయిగా నీ భర్త బిడ్డతో ఉండిపోవచ్చుగా, నువ్వు ఉండడానికి నా దేహం ఉందిగా అని అంటున్న దివ్య మాటలకు విహా అడ్డుపడుతూ, అది జరగని పని విభా. నేను కావాలనుకున్నా ఈ భూమి మీద నేనుండలేను. అది సృష్టికి విరుద్ధం కాబట్టి. అయినా నేను సంతోషంగా వెళ్తున్నాను. ఇప్పుడు వెళ్తేనే కదా మళ్ళీ పుట్టగలిగేది. మరో జన్మంటూ ఉంటే నీ రుణం ఖచ్చితంగా తీర్చుకుంటాను విభా అని బాధ ఆనందం రెండూ కలగలిపి మాట్లాడింది. నువ్వు వెళ్ళిపోతే ఇక ఈ దేహం పరిస్థితి ఏంటి? నాకైతే బ్రతకాలన్న ఆశ లేదు. నువ్వు ఈ దేహం విడిచి వెళ్ళిపోయిన మరుక్షణం నేను ఆత్మహత్య చేసుకుని చనిపోతాను అని ఏడుస్తూ చెప్తూ ఉంటుంది దివ్య. విభా అని కోపంగా అరిచింది విహా ఆత్మ. తప్పేంటి? అసలు నేనెందుకు బ్రతకాలి? నాకంటూ ఎవరూ లేరు. ఎవరి కోసం నేను బ్రతకాలి? బ్రతికి ఏం సాధించాలి? అందుకే నువ్వు వెళ్ళిపోయిన మరుక్షణమే నేను ఆత్మహత్య చేసుకుని నేను పైకే వచ్చేస్తాను అని ఏడుస్తూ అనడంతో దివ్య, తప్పు విభా, ఆత్మహత్య మహాపాపం. దేవుడు మనకంటూ ఒక జీవితాన్ని ఇచ్చాడు. మనం బతికి నలుగురిని బతికించడానికి మన జీవితం ఉండాలి. కానీ చిన్న చిన్న కారణాల వల్ల మన జీవితాన్ని మనమే ముగించుకోకూడదు. ఆత్మహత్య చేసుకోవాలంటే చాలా ధైర్యం కావాలి. అందులో కొంత ఉన్నా మన సమస్యలన్నీ తీరిపోతాయి.
అయినా నీకివన్నీ చాలా చిన్న సమస్యలు. నన్నడిగితే అవి సమస్యలే కావు. నీ మీద ఈర్ష్యతో ఆ స్మిత సృష్టించిన అపార్థాలు. అయినా చిన్నప్పటి నుంచే ఆ స్మిత పెట్టే బాధలు తట్టుకుని నిలబడ్డ నువ్వు ఇలా ఆత్మహత్య అనడం కరెక్ట్ కాదు. ఒక రకంగా నేను ఇంత ధైర్యంగా మారడానికి కారణం నువ్వే అని అంటూ ఉంటే దివ్య ఆశ్చర్యంగా చూసింది విహా వైపు. విహా మళ్ళీ మాట్లాడుతూ, అవును విహా, స్వతహాగా నేను చాలా భయస్థురాల్ని, పిరికిదాన్ని. నేనే కాస్త ధైర్యం చేసి శ్రీకర్కి సతీష్కి విషయం చెప్పుంటే ఈ వాళ్ళ పరిస్థితి ఇలా ఉండేది కాదు. అలాంటి నాకు నీ కథ విన్నాకో లేక నీ దేహంలో ఉండడం వల్ల తెలియదు కానీ ఒకలాంటి ధైర్యం, తెగింపు, ఇంకా ఆత్మస్థైర్యం వచ్చాయి. అందుకే వాడిని చంపాను. వాళ్ళని చావు అంచుల దాకా తీసుకెళ్లాను. నిజానికి ఈ పని ఎప్పుడూ చేయాల్సింది, కానీ నీ విషయంలోనే ఒక క్లారిటీ లేకుండా పోయింది. స్మిత చెప్పినవి నిజాలా కావా అని. ముందు అసలు ప్రణయ్ని సూర్యని చంపేయాలని అనుకున్నా, కానీ ఒకవేళ స్మిత చెప్పినవి అబద్ధాలైతే అప్పుడు ఇద్దరూ అమాయకులు అన్యాయంగా చనిపోయి ఉండేవాళ్ళు. అందుకే నేను ఇన్నాళ్ళు ఆగాను. కొన్నాళ్ల క్రితమే శ్రీకర్ జైతో నీ విషయం చెప్తూ ఉంటే చాటుగా నిలబడి విన్నాను. చాలా బాధపడ్డాను. ఆ స్మిత సృష్టించిన అపార్థాల వల్ల నీ జీవితం ఇలా అయ్యిందే కానీ లేదంటే ఈ పాటికి నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండేదానివి. కనీసం ఆ దుర్మార్గులు అత్యాచార ప్రయత్నం చేయకుండా ఉండున్నా నువ్వు క్షేమంగా ఇంటికి వెళ్ళి నిజం తెలుసుకుని ఉండేదానివి, సంతోషంగా ఉండేదానివి. కానీ ఈ ఐదుగురు దుర్మార్గుల వల్ల నువ్వు ఆత్మహత్యాయత్నం చేశావు. కానీ ఆ గూడెం వాళ్ళు సమయానికి దేవుళ్ళా వచ్చి నిన్ను కాపాడారు. నువ్వు బ్రతకడం వల్లే నేను నా పగ తీర్చుకున్నాను. నా భర్త బిడ్డతో హాయిగా ఉన్నాను కొన్నాళ్ళు. నాకు అదృష్టం లేదు కాబట్టి ఇక నేను వెళ్ళిపోతాను. కానీ నీకు అలా కాదు. నీకింకా ఆయుష్ ఉంది, ఒక అందమైన జీవితం ఉంది. దాన్ని అర్ధాంతరంగా అంతం చేసుకోకు విభా, ప్లీజ్ అంటూ విభాకు నచ్చజెప్పింది విహా. దివ్య మౌనంగా విహా మాటలు వింటూ ఉంది. ప్రణయ్ నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు విభా. నీ మీద ఎంత ప్రేమ లేకపోతే అతను ఇన్నాళ్ళు నీకోసం అంతలా వెతుకుతాడు చెప్పు. పోతే అయిపోయిందిలే, ఇంకొక దాన్ని తగులుకుందామని అతను ఏనాడూ అనుకోలేదు. పైగా అతను ఇక్కడికి వచ్చిన ప్రతిసారి అతని కళ్ళల్లో నీ మీద ప్రేమ కనిపించేది. అంతగా ప్రేమించేవాడు దొరకడం నీ అదృష్టం. నా మాట విను, ఒక చెల్లిగా నీ మంచి కోరి చెప్తున్నాను. అతన్ని పెళ్లి చేసుకో, అతను నిన్ను చాలా సంతోషంగా చూసుకుంటాడు అని చెప్పింది విహా. నువ్వు ఎన్నైనా చెప్పు విహా, నాకు మాత్రం బతకాలని లేదు, నేను నీతో పాటే వచ్చేస్తాను అని అంటున్న దివ్య మాటలకు బదులుగా విహా గట్టిగా నవ్వుతూ, పిచ్చి విభా, నువ్వెలా వస్తావో నేను చూస్తాను అని గట్టిగా నవ్వుతూ నీళ్లు నిండిన కళ్ళతో సమయం మించిపోతుందక్కా, ఇక సెలవు అన్న విహా మాటలు పూర్తవ్వగానే ఒక్కసారిగా తన ఎదురుగా ఉన్న అద్దం ముక్కలు ముక్కలుగా బద్దలైంది. ఆ బద్దలవుతున్న అద్దంలో నుంచి విహా ఆత్మ బయటకు వచ్చి దివ్యను ఓ గాలిలా తాకి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడే ఆ గదిలోకి వస్తున్న శ్రీకర్ ఇంకా అతని చేతిలో ఉన్న మున్నాని బలంగా ఒక్కసారి తాకి వెళ్ళిపోయింది ఆ గాలి.
విహా ఆత్మ పరమాత్మలో కలిసిపోయింది. ఇక వాష్రూంలో విహా ఆత్మ తనలో నుంచి బయటికి వెళ్ళిపోగానే దివ్య కళ్ళు తిరిగి పడిపోయింది. గదిలోకి వస్తున్న శ్రీకర్ను అలా గాలి తాకడం ఒక్క క్షణం ఏదో తెలియని భావం కలిగింది. అది దుఃఖమో ఆనందమో, తనది అనుకున్నది తనకి శాశ్వతంగా దూరం అయిపోతుందన్న బాధో, కేవలం ఒక్క క్షణం పాటు ఉంది ఆ భావన. తర్వాత మామూలుగా అయిపోయాడు శ్రీకర్. మున్నాని బెడ్ మీద పడుకోబెట్టి దివ్య కోసం చూశాడు. తను గదిలో లేదు. వాష్రూమ్ తలుపు తెరిచే ఉండడంతో అక్కడ చూడగా దివ్య స్పృహ లేకుండా కింద పడి ఉంది. కంగారుగా ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లారు ఇరు కుటుంబ సభ్యులు. ఇక హాస్పిటల్లో డాక్టర్ మురళీకృష్ణ దివ్యను అన్ని విధాలా టెస్ట్ చేస్తాడు. అప్పట్లో అదే పేషెంట్కు టెస్ట్ చేసినప్పుడు విహాలా సమాధానమిచ్చిన దివ్య ఇప్పుడు మాత్రం దివ్య దివ్యలానే సమాధానాలు ఇచ్చింది. సెమీ కాన్షియస్ స్టేజ్లో ఉన్నా కూడా తను. దాంతో ఇప్పుడు తను కేవలం దివ్య. తనలో ఇప్పుడు వేరే ఏ ఎనర్జీ కానీ ఆత్మ కానీ ఆర్ ఎలాంటి మెంటల్ ప్రాబ్లమ్స్ కానీ లేదని తేల్చి చెప్పేశాడు డాక్టర్. ఇక డాక్టర్ గారు, she is perfectly all right now. తనలో వేరే ఏ రకమైన ఎనర్జీ కానీ ఆర్ ఆత్మ ఆర్ వేరే ఏ వ్యక్తి మెమరీ కానీ లేవు. She is just Divya now. ముందంటే బహుశా విహా ఆత్మ ఇన్నాళ్ళు తనలో ఉండున్నా ఆ విషయాలన్నీ దివ్యకు గుర్తుంటాయో లేదో మనకు తెలియదు. So better not to disturb her. ఇప్పుడు ఎలా ఉందో అలానే వదిలేయండి. ఏం జరిగింది ఏంటి అని ఎవరూ అడక్కండి అని చెప్పడంతో డాక్టర్ శ్రీకర్ ఇంకా విశ్వ సరే అన్నారు. చాలా thanks doctor, మీరు హెల్ప్ చేయడం వల్లనే నేను విహా గురించి తెలుసుకోగలిగాను అంటూ డాక్టర్ చేతులు పట్టుకుని ఎమోషనల్గా చెప్పాడు శ్రీకర్. ఇక డాక్టర్ గారు, no please don't mention it Srikar, it was my duty అంతే. అయినా నాకు ఏదో ఛాలెంజింగ్ కేసుగా ఉంది అని నా నాలెడ్జ్కి మీతో షేర్ చేసుకున్నాను. మీరందరూ కలిసి మీ ప్రాబ్లమ్ని మీరే సాల్వ్ చేసుకున్నారు. ఓకే then good luck అంటూ ఆయన వెళ్ళిపోయారు. ఆయన క్యాబిన్లోకి వెళ్ళగా అక్కడికి వచ్చాడు ఒక వ్యక్తి. ఆయనతో మాట్లాడాక చాలా సంతోషించాడు. ఆ తర్వాత కాసేపటికి ఏమైందో గాని బాధగా హాస్పిటల్ నుండి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. అప్పుడే కళ్ళు తెరిచిన దివ్య చుట్టూ చూసింది. అమ్మా నాన్న ఇంకా శ్రీకర్ అతని కుటుంబం అంతా తన వైపే కంగారుగా చూస్తూ ఉన్నారు. కానీ ఆమె కళ్ళు ఎవరి కోసమో వెతుకుతున్నాయి. ఆ వ్యక్తి మాత్రం ఆమెకు కనబడలేదు. ఆమెకు బాధగా అనిపించింది. ఇంతలో అమ్మా నాన్న వచ్చి తనని పట్టుకుని ఏడ్చేశారు. ఇన్నాళ్ళు పడ్డ బాధనంతా కన్నీటి రూపంలో తీర్చుకున్నారు. ఒక పక్క విహా దూరమైంది అని బాధగా ఉన్నా ఇంకొక పక్క ఇన్నేళ్ళు తప్పిపోయిన కూతురు మళ్లీ దొరికిందని ఆనందపడ్డారు వారు. విభ అదే దివ్య కూడా కన్న ప్రేమకు కరిగిపోయింది. అలా కాసేపు మాటలయ్యాక రఘురామ్ ఇంకా జానకి అడిగారు దివ్యని, శ్రీకర్ను పెళ్లి చేసుకుని మున్నాకు తల్లి లేని లోటు తీర్చమని.
ఒక్క క్షణం ఆశ్చర్యపోయింది దివ్య. అంతలోనే ఆలోచనలో పడింది. ఇన్నాళ్ళు మున్నా తనకు బాగా దగ్గరయ్యాడు. పాపం మున్నా చిన్నపిల్లవాడు. ఈ వయసులో తనకు తల్లి ప్రేమ అవసరం కాబట్టి బాగా ఆలోచించి విభా శ్రీకర్తో పెళ్లికి ఒప్పుకుంది. ఇక 3 సంవత్సరాల తర్వాత లేబర్ రూమ్ బయట కంగారుగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు శ్రీకర్. అతని చేతుల్లో 4 ఏళ్ల మున్నా అలియాస్ విహార్ ఉన్నారు. ఈ పేరు విహార్ అని మున్నాకి శ్రీకరే పెట్టాడు విహార్ చనిపోయాక. నాన్న, చెల్లెప్పుడొస్తుంది అని ముద్దు ముద్దుగా అడుగుతూ ఉన్నాడు శ్రీకర్ని విహార్. వచ్చేస్తుంది నాన్న, కాసేపు వెయిట్ చేస్తే వచ్చేస్తుంది అని అంత టెన్షన్లోనూ మున్నాకి సర్ది చెబుతూ ఉన్నాడు శ్రీకర్. కాసేపటికి డాక్టర్ బయటకు వచ్చి పాప పుట్టింది అంటూ పుట్టిన టైం అది చెప్పి వెళ్ళిపోయాడు. హే, చెల్లి వచ్చేసింది అంటూ గోల చేశాడు విహార్. శ్రీకర్కైతే పట్టరానంత ఆనందంగా ఉంది. కాసేపటికి అందరూ లోపలికి వెళ్తున్నారు. అప్పుడే శ్రీకర్కు ఏదో కాల్ రావడంతో మున్నాను జై చేతికిచ్చి పక్కకు వెళ్ళాడు. కాసేపటికి శ్రీకర్ కూడా లోపలికి వెళ్ళాడు. అక్కడ విభా ఉంది. అక్కడ విభా చేతిలో ఉన్న పాపని తన చేతుల్లోకి తీసుకున్నాడు. తన పాపను చూడగానే తనకు విహే గుర్తొస్తుంది. ఒక సన్నటి నీటి పొర వచ్చి చేరింది అతని కళ్ళకి. బహుశా అవి విహా గుర్తొచ్చినందువల్ల వచ్చిన కన్నీళ్లు కావచ్చు, లేదా కూతురు పుట్టిందన్న సంతోషంలో వచ్చిన ఆనంద బాష్పాలు కూడా కావచ్చు. శ్రీకర్ ఫీలింగ్ అర్థం చేసుకున్న విభా, పాప అచ్చం విహాలా ఉంది కదా శ్రీకర్ అని అడిగింది. అవును అన్నట్టు తల ఊపి పాపను ఆనందంగా తన గుండెలకు హత్తుకొని బెడ్డి మీద ఆమె పక్కన కూర్చొని నీరసంగా ఉన్న ఆమె తల నిమిరి నుదుటి మీద ముద్దు పెట్టి, నా విహాని నాకు తిరిగిచ్చావు, thank you భూమి అని అన్నాడు. ఏంటి భూమి పేరు వినగానే షాక్ అయ్యారా మీరు? ఒక్కసారి మనం కథలో 3 సంవత్సరాల క్రితం ఏం జరిగిందో వెనక్కి వెళ్ళొద్దాం.